Hello viewers, welcome to my channel. Bigg Boss season 8 త్వరలోనే సెప్టెంబర్ 8న స్టార్ట్ కాబోతుంది. అయితే మన థీమ్ ఏంటంటే ఇన్ఫినిటీ థీమ్ 8 కదా. బిగ్ బాస్ ఇన్ఫినిటీ థీమ్ అంటే ఇన్ఫినిటీ హ్యాపీనెస్, ఇన్ఫినిటీ కొట్లాటలు, ఇన్ఫినిటీ టాస్క్లు అన్నీ అలా ఉంటాయన్నమాట. అయితే ఈ బిగ్ లోగో లాంచ్ అయిపోయింది. మనం లోగోని కరెక్ట్గా పరిశీలిస్తే ఈసారి లాస్ట్ టైం తమిళ్ బిగ్ బాస్లో 2 హౌజెస్ ఉండే, ఈసారి కూడా 2 హౌజెస్ ఉండే అవకాశం ఉంది. అయితే లోగో ఇన్ఫినిటీ టాస్క్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. అయితే బిగ్ బాస్ ఓటీటీలో గీతు రాయల్ హోస్ట్ చేసింది, ఎందుకంటే తనకు కెపాసిటీ ఉండే ఇంటర్వ్యూ చేసే. లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ గెలిచిండు, కానీ పల్లవి ప్రశాంత్ అయితే ఈసారి హోస్ట్ అయితే చేయడు. ఈసారి శివాజీకి చాలా బిగ్ బాస్ పర్ఫెక్ట్గా తెలుసు కాబట్టి బిగ్ బాస్ హోస్ట్ చేసే, బజ్ హోస్ట్ చేసే అవకాశం అయితే శివాజీకే ఉన్నది. అయితే లాస్ట్ టైం లాగా పవర్ అస్త్రా పెట్టినట్టు ఈసారి కూడా 2 గ్రూప్స్గా డివైడ్ చేసే అవకాశం ఉంది బిగ్ బాస్ టీము. ఒక 2 హౌజెస్ పెడతారు. ఒక హౌస్ హిందీలో కాన్సెప్ట్ వచ్చింది, స్వర్గం నరకం అనే కాన్సెప్ట్. ఒక హౌస్లో స్వర్గం వాళ్ళు ఉంటారు, ఇట్లా టాస్క్స్ పెట్టి నామినేషన్స్లో ఉన్న వాళ్ళంతా నరకంలో ఉండి, మన నామినేషన్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు, టాస్క్స్ గెలిచిన వాళ్ళంతా స్వర్గంలో ఉంటారు. అట్లాంటి కాన్సెప్ట్ అయితే ఈసారి లాస్ట్ ఇయర్ ఉల్టా పల్టా పెట్టే వరకు సీజన్ చాలా హిట్ అయింది కాబట్టి ఈసారి కూడా అలాంటి కొత్త కాన్సెప్టే తెచ్చే అవకాశం ఉంది. చాలా అసలు ఇన్ఫినిటీ హ్యాపీనెస్, ఇన్ఫినిటీ కొట్లాటలు, ఇన్ఫినిటీ టాస్క్లు అన్నీ ఇన్ఫినిటీ ఉంటాయి అనేది అయితే లోగోలో మనం కేర్ఫుల్గా చూస్తే అయితే మనకు అర్థమవుతుంది. జనరల్గా బిగ్ బాస్ టీం వాళ్ళు ఏం చేస్తారంటే ఫేడ్ అవుట్ అయిన కంటెస్టెంట్స్, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న, లేకపోతే ఈ మధ్య బాగా ట్రోలింగ్లో వచ్చిన కంటెస్టెంట్స్ని అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే అందరూ మంచి కంటెస్టెంట్స్ తీసుకోవాలనే టాపిక్ వచ్చింది, కానీ అందరూ కొందరైతే కొంచెం నార్మల్ వాళ్ళని కూడా తీసుకుంటే వాళ్ళు తప్పులు చేస్తేనే కదా అప్పుడు అందరూ మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సీజన్ 2లో చూస్తే కౌశల్ ఎప్పుడైతే సీజన్లోకి వచ్చిండో చాలా నార్మల్ కంటెస్టెంట్ ఉండే, కానీ ఆయన కంప్లీట్గా గేమ్ ఆయన ద్వారా చేంజ్ అయిపోయింది, ఆయన గెలిచి బయటకు వచ్చేసాడు. అలాగే కూడా పల్లవి ప్రశాంత్ నార్మల్ కంటెస్టెంట్ ఉండే, కానీ అందులో బిగ్ బాస్ షోలోకి వచ్చినాకైతే తను చాలా గేమ్స్ మంచిగా ఆడి మంచిగానైతే గెలిచాడు. కాబట్టి బిగ్ బాస్ టీం వాళ్ళు ఏం చేస్తుండ్రంటే సెలబ్రిటీస్ని తీసుకుంటారు, కొంచెం ఫేడ్ అవుట్ ఉన్న కంటెస్టెంట్స్ని తీసుకుంటారు, కొందరు ఓల్డ్ కంటెస్టెంట్స్, సీరియల్ కంటెస్టెంట్స్, ప్రతి ఒక్క కేటగిరీ నుంచి singer category, dancer category, heroines, hero, serials, ఇలా ఒక్కొక్క కేటగిరీ నుంచి అయితే తీసుకుంటారు. అయితే హోస్ట్ ఈసారి కూడా నాగార్జున గారే ఉంటుండ్రు. ప్రతిసారి ఇలాగా ఈ సీజన్ 7లో నాగార్జున గారి హోస్టింగ్ చాలా బాగుండే, చాలా కంటెస్టెంట్స్ని మంచిగా రోస్ట్ చేశారు కాబట్టి ఆ సీజన్ హిట్ అయింది. ఈసారి కూడా నాగార్జున గారే మంచిగా సీజన్ కనుక చేస్తే ఆ సీజన్ లాస్ట్ ఇయర్ లాగా ఈ సీజన్ హిట్ అయ్యే అవకాశం ఉంది. హిందీలో సల్మాన్ ఖాన్ బిగ్ బాస్ హోస్ట్ చేసేటోడు. ఈసారి అనిల్ కపూర్ని తీసుకునే వరకు కొంచెం అంత అంత పాపులర్ అయితే లేదు. కాబట్టి బిగ్ బాస్ సీజన్ హిట్ కావాలంటే హోస్ట్ కూడా చాలా మంచిగా ఉండాలి, చాలా గట్టిగా ఉండాలి హోస్ట్. మంచిగా క్యాండిడేట్స్ని మంచిగా మొత్తం షో అంతా గమనించి చూసి ఎవరు ఎలా ఆడుతున్నారు వాళ్ళని కరెక్ట్గా వాళ్ళ డ్రాబ్యాక్స్ వాళ్ళ మెరిట్స్ అన్నీ చెప్తే బిగ్ బాస్ అయితే హిట్ అయ్యే అవకాశం చాలా బాగున్నది. అయితే ఈసారి ఎవరెవరు ఆర్టిస్టులు వస్తారనుకుంటే మాత్రం మనకి ఈ సీనియర్ యాక్టర్స్ కేటగిరీలో సనాన్ తీసుకువచ్చే అవకాశం ఉంది. సాయి కిరణ్ అని సీరియల్స్ చేస్తాడు. ఇంకా పాత సినిమా హీరో వినోద్ కుమార్ ఉన్నాడు. అయితే ఈసారి వేణు స్వామి కూడా మన ఆస్ట్రాలజర్ ఉంది కదా, ఆయన కూడా ఒక టాక్ అయితే నడుస్తుంది. వీళ్ళంతా కన్ఫర్మ్ కంటెస్టెంట్స్ కాదు, వీళ్ళు జస్ట్ వీళ్ళ అప్రోచ్ వీళ్ళలో వచ్చే అవకాశం అయితే ఉంది. అందుకని వీళ్ళ ఫొటోస్ వేస్తున్నాను, మీరు చూడండి. తర్వాత మన సుప్రీత ఉంది కదా, సుప్రియ వాళ్ళ డాటరు సుప్రీత తను అమర్దీప్తో ఒక సినిమా చేస్తుంది. సురేఖవాణి డాటర్ అనమాట. సురేఖవాణి డాటర్ లేకపోతే వాళ్ళ డాటర్ ఎవరన్నా ఒకళ్ళు రావచ్చు. అయితే శీతల్ అని ఒక ఆమె ఉంది, వెబ్ సిరీస్ చేస్తుంది, ఆమెను కూడా అప్రోచ్ అయ్యారని తెలుస్తుంది. Anchor Varshini are anchor Vindhya. Vindhya అంటే మనకు స్పోర్ట్స్ కేటగిరీలో డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఉంటుంది తను. ఆ ఇద్దరిలో anchor Varshini are anchor Vindhya ఇద్దరిలో ఎవరైతే ఒక వచ్చే అవకాశం ఉంది. తేజస్విని గౌడ యాక్చువల్గా అమర్దీప్ తేజస్విని ఇద్దరు పేరు లాగా రావాల్సి ఉండే, కానీ లాస్ట్ ఇయర్ అమర్దీప్ వచ్చాడు. అయితే ఈసారి అయితే తేజస్విని గౌడ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ తేజస్విని రాకపోతే పల్లవి గౌడ అని తను కూడా సీరియల్స్లో బాగా ఫేమస్, ఆమెను కూడా తీసుకొచ్చే అవకాశం ఉన్నది. కృష్ణ చైతన్య సింగర్, వాళ్ళ వైఫ్ మృదుల, తను యాంకర్ అనమాట. వీళ్ళిద్దరిలో ఎవరినైనా వీళ్ళిద్దరు యాజ్ ఎ పేర్గా బిగ్ బాస్ని ఇంట్రొడ్యూస్ చేసే అవకాశం అయితే ఉన్నది. మళ్ళీ ఇంకా సీనియర్ యాక్టర్ ప్రభాకర్ పేరు మనకు చాలా సీజన్స్ నుంచి వినపడుతూనే ఉన్నది. సీనియర్ యాక్టర్ ప్రభాకర్ కూడా వచ్చే అవకాశం ఉంది. అంజలి పవన్ అసలు లాస్ట్ టైమే వచ్చేది ఉండే తను, కానీ ఏమైందంటే సీరియల్ యాక్టర్స్ మీద కొంచెం ట్రోలింగ్ జరిగే వరకు అంజలి పవన్ రాలేకపోయింది. ఈసారి వచ్చే అవకాశం అయితే అంజలి పవన్కు ఉంది. ఇంద్రనీలు మన సీరియల్ యాక్టర్, చక్రవాకం సీరియల్ తెలిసిన వాళ్ళందరికీ తెలుస్తుంది ఇంద్రనీల్ గురించి. ఆయన అయితే ఈసారి వచ్చే అవకాశం ఉంది, ఆయన పేరు బాగా గట్టిగా వినపడుతుంది. బంసిక్ బబ్లు అని యూట్యూబర్, తను చాలా కామెడీ స్కిట్స్ చేస్తాడు, తను యూట్యూబ్లో చాలా ఫేమస్, ఆయన కూడా వచ్చే అవకాశం ఉంది. విష్ణుప్రియ ఇంకా శ్వేతా నాయుడు వీళ్ళు వచ్చే అవకాశం ఉంది. యాదం రాజు ఆర్ సద్దాం వీళ్ళిద్దరిలో ఈ జబర్దస్త్ కేటగిరీ కింద వీళ్ళిద్దరిలో యాదం రాజు ఆర్ సద్దాం ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు వచ్చే అవకాశం ఉంది. అయితే నరేష్, రియాజ్ వీళ్ళిద్దరు పేర్లు కూడా లాస్ట్ టైం చాలా వినపడ్డాయి. కానీ వాళ్ళిద్దరు ఇప్పుడు మా టీవీలో ఏదో కాంట్రాక్ట్లో ఉన్నారు కాబట్టి రియాజ్, నరేష్లో ఎవరు రావచ్చు, లేకపోతే రాకపోవచ్చు కూడా. అయితే ఓల్డ్ కంటెస్టెంట్స్ తీసుకొచ్చే అవకాశం లేదు, కానీ ఆర్జే చైతు పేరు అయితే బాగా వినపడుతుంది. ఆర్జే చైతు, నయని పావని పేరు అయితే వినపడుతుంది. తెలియదు, వచ్చే అవకాశం అయితే మనము వీళ్ళైతే ప్రాబబుల్ క్యాండిడేట్స్ రావడానికి అని వీళ్ళ పేర్లు అయితే మనకి తెలియవస్తుంది. అయితే అప్పట్లో కుమారి ఆంటీని స్టార్ మాలో ఏదో ఈవెంట్లో పిలిచారు. కుమారి ఆంటీ పేరు కూడా తను యూట్యూబ్లో ఫుడ్ బిజినెస్తో చాలా పాపులర్ అయింది. అయితే ఆమె బర్రెలక్క అంటే శిరీష అని తను ఎమ్మెల్యేగా పోటీ చేసి తను కూడా ఆ మధ్య బాగా యూట్యూబ్లో ఫేమస్ అయింది. వీళ్ళిద్దరూ కూడా వచ్చే అవకాశం ఉంది. వీళ్ళ పేర్లు అయితే చాలా రోజుల నుంచి వినపడుతున్నాయి. అనిల్ గీలా యాక్చువల్గా లాస్ట్ టైమే వచ్చేది ఉండే, కానీ ఈసారి కూడా అనిల్ గీలా తను ఏదో మూవీ డైరెక్షన్ చేస్తుంది, ఆయన రావచ్చు రాకపోవచ్చు. అయితే నిఖిల్ పేరు కూడా చాలా రోజుల నుంచి వినపడుతుంది, నిఖిల్ కూడా వచ్చే అవకాశం ఉంది. సెట్ వర్క్ అయితే నడుస్తుంది. అయితే బజ్ హోస్ట్ అయితే శివాజీ అని ఫైనల్ అయిపోయింది. ఈసారి అయితే 2 హౌజెస్ అయితే చేసేటట్టున్నారు. అయితే బిగ్ బాస్ సీజన్ 8 అందరూ ఎదురు చూస్తుండ్రు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. ఆ లోగో అయితే వచ్చేసింది. ఇంకొక వీక్ తర్వాత మనకు ప్రోమో కూడా రావచ్చు. ప్రోమో షూటింగ్ జరుగుతుంది ఇప్పుడు. సీజన్ 7 ఉల్టా పుల్టా కాన్సెప్ట్తో తీశారు. ఈసారి ఇన్ఫినిటీ కాన్సెప్ట్ అనమాట. ఇన్ఫినిటీ టాస్క్, ఇన్ఫినిటీ ఎమోషన్స్ అట్లా ఉంటుంది. మనం మాట్లాడుకున్నాం కదా, 2 హౌజెస్ ఉంటాయి. ఈ 2 హౌజెస్లో కొంతమంది క్యాండిడేట్స్ని ఇటు ఇటు కొందరు ఇటు ఉంటారు, కొందరు అటు ఉంటారు. లాస్ట్ టైం పవర్ అస్త్ర టాస్క్ పెట్టే వరకు చాలా పాపులర్ అయింది కాబట్టి ఈసారి కూడా వీళ్ళని తెచ్చే అవకాశం ఉంది. అయితే కొంచెం faded out heroines వీళ్ళందరినీ కూడా మాట్లాడుతున్నారని తెలుస్తుంది. రీతు చౌదరి నీతోన డాన్స్లో తను చేస్తుంది. రవితేజ సూర్య వెబ్ సిరీస్లో షణ్ముఖ్ ఫ్రెండ్ అనమాట, తను కూడా ఫేమస్. ఎవరైతే ఇప్పటివరకు అగ్రిమెంట్ సైన్ చేయలేదు కానీ వీళ్ళ పేర్లు అయితే మాటలు వినపడుతున్నాయి అనమాట. వీళ్ళు వచ్చే అవకాశం ఉందని డిస్కషన్స్ అవుతున్నాయి బీబీ టీంకి వాళ్ళతోని. లాస్ట్ టైం అయితే మనము చూసాం కదా, నాగార్జున గారు హోస్ట్ చేశారు. ఆ ఫార్మర్ కేటగిరీలో అనిల్ గిలాన్ అనుకుంటుండ్రు, కిరాక్ ఆర్పి, కేవు కార్తిక్, నరేష్ are Riyaz. ఇప్పుడు anchor Varshini, YouTuber Nikhil, anchor Anjali Pavan, Indraneelu, serial actor Shivakumar, Shweta Naidu, Tejaswini Gowda, comedian Bablu, ఇంకా బుల్లెట్ భాస్కర్, ఏక్నాథ్, యాదం రాజు, వీళ్ళ పేర్లు అయితే బాగా గట్టిగా వినపడుతున్నాయి. వీళ్ళందరూ అయితే వచ్చే అవకాశం 100% ఉంది. మన ఫేడ్ అవుట్ హీరోయిన్ కేటగిరీలో లయ, ఇంకా రస్నా గర్ల్ ఉండే అంకిత, తనని తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. వాళ్ళతోనైతే టాక్స్ నడుస్తున్నాయి. అయితే చమ్మక్ చంద్ర జబర్దస్త్ కేటగిరీలో చమ్మక్ చంద్ర, ఆర్పి వీళ్ళని పిలిచే, కిరాక్ కార్తిక్ వీళ్ళని పిలిచే అవకాశం ఉంది. ఇప్పుడు మనం కన్ఫర్మ్డ్గా ఎవరని చెప్పలేము, కానీ ప్రస్తుతం నేను ఇచ్చిన లిస్ట్లో మ్యాక్సిమం వచ్చే కంటెస్టెంట్స్ ఈ లిస్ట్లోనే ఉంటారు. ఇందులో ఉన్న లిస్ట్లో ఉన్న కంటెస్టెంట్సే అందరు వచ్చే అవకాశం అయితే ఉన్నది. ఎలాగో సెప్టెంబర్ మనకి ఇంకో 1 వీక్లో ప్రోమో వచ్చేస్తుంది. ఆ ప్రోమో తర్వాత యాక్చువల్గా సెప్టెంబర్ 1కే స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, కానీ ఈసారి సీజన్ 8 కదా అని కాబట్టి 8 సీజన్ 8th month అని సెప్టెంబర్ 8కి స్టార్ట్ చేశారు. ఈవినింగ్ 6 o'clock star మాలో వస్తుంది. మనమందరం అయితే బిగ్ బాస్ సీజన్ 8 కొరకు ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం.